శోభన్ బాబు జడ్జిమెంట్కి తిరుగుండేది కాదని పరిశ్రమలో ఒక టాక్. శోభన్ బాబు రిటైర్మెంట్ ముందు నటించిన ఒక సినిమాలో విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ కూడా నటించారు. ఆ సినిమా షూటింగ్ చివరిలో శోభన్ బాబు ప్రకాష్ రాజ్ను ఒక 2 సంవత్సరాల తర్వాత తప్పనిసరిగా కలవాలని చెప్పారట. ప్రకాష్ రాజుకు శోభన్ బాబు ఎందుకు అలా అడుగుతున్నారో అర్థం కాక సరే అన్నారట. 2 సంవత్సరాలు గడిచిపోవటం, ప్రకాష్ రాజ్ పూర్తిగా బిజీ అయిపోయి ఈ విషయం మర్చిపోవటం జరిగింది. శోభన్ బాబు గారు ఉద్దేశం ఏంటంటే 2 ఏళ్లలో ప్రకాష్ రాజ్ సినీ రంగంలో ఆ స్థాయికి ఎదుగుతారని. ఈరోజు ప్రకాష్ రాజ్ స్థాయి ఏంటో మనకు తెలుసు. అలాగే తనతో కలిసి 31 సినిమాల్లో నటించిన జయసుధకు ఆమె కెరియర్ తొలి దశలో శోభన్ బాబు ఇచ్చిన సలహా ఆమె సినీ జీవితాన్నే మార్చేసింది. ఇలా ఎన్నో ఉదాహరణలు. సినీ రంగంలో వారాంతపు సెలవుల్ని అమలు చేసిన తొలి హీరో శోభన్ బాబే. సమకాలీన హీరోలు కృష్ణ, కృష్ణంరాజు వంటి వారితో మల్టీ స్టారర్ సినిమాలు కూడా ఆయనే ఆద్యుడు. చిన్న సినిమాలకు రచయితలుగా వ్యవహరిస్తున్న పరుచూరి బ్రదర్స్ మాటలు అందించిన తొలి అగ్ర హీరో సినిమా శోభన్ బాబుదే. అలాగే దర్శకేంద్రుడు దర్శకత్వం వహించిన తొలి సినిమా కూడా శోభన్ బాబుదే. వ్యక్తిగత జీవితంలో కూడా ఇంట్లో పనిచేసే వారికి 8 పని గంటలు రూల్ను అమలు చేసిన నటుడు మరొకరు ఎవరూ లేరేమో. వారికి సొంతిల్లు కట్టుకోవడానికి తొలత 100 నుంచి 150 గజాలు శోభన్ బాబు ఇచ్చారు. ఇంట్లో ఏ శుభకార్యం చేసినా ముందుగా చెన్నైలోని కొన్ని అనాథాశ్రమాలకు వెళ్లి ఆర్థిక సాయాన్ని అందించేవారు. ఆయనకి మదర్ తెరీసా అంటే ఎంతో అభిమానం, గౌరవం. వీలున్నప్పుడు కలకత్తా మదర్ ఆశ్రమానికి వెళ్లి కొంత సమయం గడిపేవారు. ఆర్థిక చేయూతనిచ్చేవారు. ఆయన డబ్బును గౌరవించేవారు కానీ దాన్నే సర్వస్వంగా చూడలేదు, దుబారా చేయలేదు.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.